హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. అవ్వకి కొత్త వచ్చినారు కదా, మధ్యాహ్నం ఇంకా బెడ్షీట్ ఇచ్చిండ్లే, ఇప్పుడు బెడ్షీట్ ఇస్తా ఉన్నాం అవ్వకి. అమ్మ, ఇందమ్మా బెడ్షీట్ నీకే. డబల్‌గా కప్పుకో, చలి జాస్తి అయితే డబల్‌గా కప్పుకో, పెద్దగా ఉంటుంది బెడ్షీట్, వెచ్చగా ఉంటుంది. ఇంకా అమ్మా, నువ్వు రా, లక్ష్మమ్మ అవ్వకి వేణు. అవ్వకి అమృతాంజనం అయిపోయిందంట. అమృతాంజనము, పేస్టు, బట్టలు ఉతికే సోపు అవ్వకి ఇది. కామాక్షమ్మ మీద ఎన్నే అంటా ఉందా?
చాలా పెద్దది బెడ్షీట్ అవి. ఇంకా అవ్వది బెడ్ వచ్చేసి చూపిస్తానండి ఇప్పుడు.
మమ్మీ.
చూడండి, అవ్వది బెడ్ వచ్చేసి ఇక్కడ అండి.
Good morning.
Good morning అవ్వ.
టీ ಕುಡಿಯೋಣ ನಡಿ. టీ ಕುಡಿಯೋಣ ನಡಿ.
చా కుడియానా?
ಇಷ್ಟೊತ್ತು ನಿದ್ದೆ ಮಾಡಿದ್ಯಾ?
చూడండి, టైం వచ్చేసి 9:30 అవుతా ఉంది.
ఫ్రెండ్స్, అవ్వ అప్పుడే ఒక నిద్ర భోజనం తినేసి ఒక నిద్రపోయి లేచేసిరి. అవ్వకి కొత్త అవ్వకి ఇంకా బెడ్షీట్ లేదు, ఇప్పుడు పైన ఇంకా బయట బెడ్షీట్ ఎత్తుకొని వస్తుంది. బాగా నిద్రపోయి ఇప్పుడు లేపిస్తే లేచిండేదండి. నూనె లే, నూనె లే అంటా ఉంటుంది ఎప్పుడు చూస్తేను. ఆ నూనె ఏం చేస్తుందో తెలీదు, ఎంటికలు మాత్రం ఇట్లే పెట్టుకో ఉంటుంది. ఇందా, ಇಡ್ಲಿನಾ? ಬಿಸಿಲಲ್ಲಿ ಇಟ್ಟು ಇಟ್ಕೋ ಚೆನ್ನಾಗಿ. ಹಾ, ಮಲ್ಗು, ನಿದ್ದೆ ಮಾಡು.
Good night.
Good night మా.
ಮಲ್ಗು. ನಿದ್ದೆ ಮಾಡು.
అవును, టీవీ చూస్తా ఉంటారు కదా, ఎలా?
కరెంట్ లేదు కదా ఇంతసేపు.
ఓ, అవునండి, కరెంట్ లేదు ఇంతసేపు. ఇప్పుడు కరెంట్ వచ్చిందనేసి మేము బెడ్షీట్ అంతా ఎత్తుకొచ్చాము.
కరెంట్ ఉంటే ఒక 10 ఓ క్లాక్ వరకు టీవీ చూస్తా ఉంటారు ఫ్రెండ్స్. మంచి ఫిలం వస్తే, వాళ్ళకి ఇష్టమైంది వస్తే చూస్తా ఉంటారు. 10 ఓ క్లాక్ వచ్చి ఆఫ్ చేసేస్తాము.
వేణు.
అవునా?
తాతని చూపించు, ఎవరు చేసినా మన తాత.
తాత నవ్వును కూడా నవ్వేశారండి. నిద్రపోయింటివా తాత? నిద్ర లేదా? సరే. సరే, పనుకోండి. టీవీ చూస్తారా, పనుకుంటారా? టీవీ వద్దు కదా ఇప్పుడు. ఎలా అంటే అందరూ నిద్రపోయేసిండారు, కరెంట్ లేదు అనేసి అందరూ నిద్రపోయేసిండారు. కూర్చోండి తాత మీరు.
వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
ఉందాదమ్మా నూనె ఉందా? ఖాళీ బాక్స్.
పడుకోండి మా, పడుకోండి.